జై ఆంధ్ర, భారత మాతాకి జై. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 100 రోజులకే ఏదైతే ఎన్నికల ముందు హామీలు ఇచ్చిందో వాటన్నిటినీ ఒక్కొక్కటిగా నెరవేర్తించుకుంటూ వస్తోంది. రాష్ట్ర ప్రజలందరూ కూడా దీనికి హర్షిస్తున్నారు. మరీ ముఖ్యంగా అవ్వాతాతలకు పింఛను 1వ తారీఖున 4,000 రూపాయలు ప్రతి నెల క్రమం తప్పకుండా అందిస్తుంది. దివ్యాంగులకు 6,000 రూపాయలు 1వ తారీఖున అందిస్తుంది. ఎవరైతే ఈరోజు నిస్సహాయులు, నిరుపేదలు ఉన్నారో వాళ్లకు అన్నా క్యాంటీన్ల రూపంలో 5 రూపాయలకే భోజనం అందిస్తూ ఉంది. మరోవైపు నిరుద్యోగులకు మెగా డిఎస్సి రిలీజ్ చేసి విద్యార్థుల కన్నుల్లో, నిరుద్యోగుల కన్నుల్లో ఆనందం చూస్తుంది. ఏదైతే ఎన్నికల ముందు ల్యాండ్ టైటిలింగ్ మేము రద్దు చేస్తామని చెప్పారో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసి ప్రజలు, రైతులు అందరూ కూడా ఈరోజు హర్షిస్తున్నారు. మరోవైపు రైతులు ఏదైతే గత ప్రభుత్వం బకాయిలు పెట్టిందో ఆ బకాయిలన్నింటినీ కూడా ఈరోజు చెల్లించి రాష్ట్ర ప్రభుత్వం ఘనతగా ఇది చెప్పుకోవచ్చు. మరీ ముఖ్యంగా మొన్న వరదల్లో రాష్ట్ర ప్రభుత్వం విజయం సాధించింది. వరదల్లో ముఖ్యమంత్రి గారు ప్రవర్తించిన తీరు కానీ, లేకపోతే రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు ప్రవర్తించిన తీరు, అక్కడ వాళ్ళు చేసినటువంటి సేవల్ని మనం కొనియాడకుండా ఉండలేము ఈ సందర్భంగా. మరీ ముఖ్యంగా ఈరోజు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి అనుభవం, పవన్ కళ్యాణ్ గారి సహకారం రెండూ కలిసి రాష్ట్రం పురోభివృద్ధి చెందుతోందని చెప్పి మనకు అర్థమవుతుంది. గత ప్రభుత్వం 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి గారు అండ్ కో రాష్ట్రాన్ని నిర్వీర్యం చేశారు. ఈరోజు సంక్షేమాన్ని భూతద్దంలో చూపిస్తూ అభివృద్ధిని విస్మరించి 10 లక్షల కోట్లు దాదాపు అప్పు చేసి రాష్ట్రాన్ని అగోతి పాలు చేశారు. ఆ తరుణంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఈ 100 రోజుల్లో ఎన్నో ఘన విజయాలు సాధించిందని చెప్పుకోవడానికి మనమందరం గర్వపడి తీరాల్సిందే. మరీ ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ శాఖ ద్వారా 13,000 పైచిలుకు గ్రామాల్లో ఒకే రోజు గ్రామ సభలు జరిపి ప్రపంచ రికార్డును నెలకొల్పడం చాలా గర్వించదగ్గ విషయం. ఖచ్చితంగా కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారికి రాష్ట్ర ప్రజల తరఫున మీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. జై హింద్, జై జనసేన, భారత్ మాతాకి జై.